Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. అబ్బాయిలు ఎమోషనల్లా లేకపోతే అమ్మాయిలు ఎమోషనల్లా? అంటే ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్లో అమ్మాయిలు కాదండి, అబ్బాయిలే ఎమోషనల్. ఎందుకు ఇలా అంటున్నాను అనుకున్నారా?
<chuckles>
సో దీని గురించి అయితే సవివరంగా చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు కూడా మరి ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీ రమ గారు ఉన్నారు. అమ్మని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే.
అండ్ ఏంటి అమ్మాయిల కంటే అబ్బాయిలే ఎమోషనల్ అవ్వడానికి రీజన్ ఏంటి? ఎందుకంటే the perfect example ఎదురుగా నేను ఉన్నాను. ఎందుకు వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఎక్కువ ఎమోషనల్ మనమే ఉన్నానేమో, సెన్సిటివ్ అబ్బాయిలే అయిపోతున్నామేమో అనిపిస్తుంది.
<laughs> అవును.
మీరేమంటారు?
అవును. అంటే ఇది చూసి, చూసి, చూసి కంటి ముందు ఎన్నో విషయాలు అమ్మమ్మల్ని, అమ్మల్ని, నాయనమ్మల్ని, ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్‌లో అమ్మాయిల్ని అందరిని చూసి, చూసి ఒకలాంటి భావాలు కలుగుతున్నాయి. ఏంటి ఇప్పుడు అమ్మాయిలు ఇలా ఉంటున్నారు? ఎందుకు అంటే ఎలా చెప్పాలంటే ఒక స్పందనలనేవి ఉండటంలా వాళ్ళకి. ఏదన్నా ఒకటి చూస్తే అబ్బా! అని అనటం లేదు వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ఒక మంచి ఒక ఫ్లవర్స్ ఉంటాయి బయట. అమ్మాయిలు సహజంగా ఆ ఫ్లవర్స్ చూస్తే అబ్బా! భలే ఉంది ఫ్లవర్స్ కొనుక్కుందామా అంటే పెట్టుకొని మానుకొని. అసలు పువ్వులు చూస్తే ఛీ! పువ్వులు ఎవరు పెట్టుకుంటారు అంటున్నారు. అంటే ఆ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఒక మేల్ ఫీలింగ్స్ కలిగి ఉంటున్నారు వాళ్ళు. ఇప్పుడు జడ వేసుకోవటం మానేశారు. పువ్వు పెట్టుకోవడం మానేశారు. బొట్టు పెట్టుకోరు, కాటుక పెట్టుకోరు, గాజులు వేసుకోరు. ఇట్లా అని అందరిని అనట్లేదు. అలా పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువగా ఇలా ఎక్కువగా ఇలా ఉన్నారు కాబట్టి నేను కంపేర్ చేస్తున్నా.
కానీ ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది అటు నుంచి ఇటు అయిపోతుంది. ఓకే.
అంటే బాగా ఉన్న వాళ్ళ గురించి ఎప్పుడు మనం మాట్లాడుకోం. అలా లేని వాళ్ళ గురించే కదా మనం మాట్లాడుకుంటాం. దానివల్ల ఏమవుతుందంటే నేను చెప్తా చూడండి. ప్యాంట్ వేసుకున్నామనుకో ఒక బాడీ లాంగ్వేజ్ వస్తుంది మనకి. అదే శారీ కట్టుకుంటే ఇంకో బాడీ లాంగ్వేజ్ వస్తుంది. అలాగే ఒక జడ వేసుకుని పువ్వులు పెట్టుకుంటే ఒక మనసులో భావాలే మారిపోతాయి. దాంతో బాడీ లాంగ్వేజ్ కూడా మారుతుంది. చక్కగా నువ్వు పొందిగ్గా ఉన్నావమ్మా, లక్ష్మీలాగా ఉన్నావమ్మా, అందంగా ఉన్నావమ్మా, చీరకట్టులో బాగున్నావమ్మా అంటే ఒక పవిత్రమైన భావన అనేవాళ్ళలో ఉండబట్టే అంటారు. మనకి కూడా అది ఒక ఇంజెక్షన్ లాగా పనిచేస్తుంది. అది పనిచేసినప్పుడు ఆటోమేటిక్గా మనం చిరునవ్వు నవ్వటము, మెల్లగా నడవటము, ఆఫ్కోర్స్ చీరతో నడిచేటప్పుడు పడిపోతామన్న భయం కావచ్చు, ఏమైనా సరే ఒక ఒద్దికతనం అనేది వస్తుంది. అంటే బాడీ లాంగ్వేజే చేంజ్ అయిపోతుంది. అలాంటప్పుడు నువ్వు జడ వేసుకోవడం మానేసి, పూలు పెట్టుకోవడం మానేసి, ప్యాంట్ షర్ట్లు వేసుకున్నావంటే నీకు కంప్లీట్గా అబ్బాయిలాగా ఆలోచనలే వస్తాయి. ఇప్పుడు బైక్ వేసుకుని వెళ్తున్నారు, చాలా హర్షించదగ్గ విషయం. ఒకప్పుడంటే అమ్మాయిలు సైకిల్ కూడా తొక్కేవారు కాదు. అలాంటిది వాళ్ళు అన్ని వెహికల్స్ డ్రైవ్ చేస్తున్నారు. ఓకే, డ్రైవ్ చేసేటప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఆ బాడీ లాంగ్వేజ్ మారిపోతుందా లేదా?
అవును.
దానికి మారాలి. అటు ఇటు కాలేసుకొని కూర్చోవాలి. అది హ్యాండిల్స్ పట్టుకోవాలి, తిప్పాలి, మరి చెయ్యి ఇలా ఇలా మధ్యలో ఆపాలి. రకరకాలుంటాయి అక్కడ. వాటి కోసం అమ్మాయైనా, అబ్బాయినా ఒకేలాగా చేయాలి.
హ్మ్.
సో, అబ్బాయి తీరొచ్చేస్తుందక్కడ. అది అక్కడ కావాలి.
హ్మ్.
అంటే ఏంటంటే ఒక ఒక చెప్తారు. ఆ స్త్రీ అంటే ఒక 12 చేతులతోటి అన్నీ ఒకటే టైంలో చేయగలుగుతుంది. ఆది పరాశక్తి అని ఊరికే పోల్చలేదు. కాబట్టి ఈ ఈ ఈ పాత్రలో ఇమిడిపోవాలి. బైక్ మీద డ్రైవ్ చేసేటప్పుడు అబ్బాయిలాగానే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను కార్ డ్రైవింగ్ చేస్తే ఒక జెంట్స్ చేసినట్టే ఉంటుందని నన్ను చాలామంది అంటారు.
హ్మ్.
అదేమో నాకు తెలీదు. అది కొంచెం నా మైండ్ కూడా కొంచెం టెక్నికల్ మైండే. ఏదైనా చేస్తే ఏ పని చేశానో అందులో పరకాయ ప్రవేశం చేసేస్తాను.
హ్మ్.
ఇప్పుడు కార్ డ్రైవ్ చేశాను అంటే స్టీరింగ్ ఎలా తిప్పాలి, కట్స్ ఎలా కొట్టాలి, బ్రేక్ క్లచ్ ఇవన్నీ ఎట్లా అసలు మేల్‌లాగా చేస్తానని అంటూ ఉంటారు అందరూ. అంటే ఆ టైంలో అలా చేయకపోతే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనకి డ్రైవింగ్‌లో స్పాట్ డెసిషన్స్ తీసుకోవాల్సొస్తుంది.
యాహ్!
అలాంటప్పుడు మనం భయపడ్డామనుకోండి కుదరదు. ఆ మైండ్‌ని సిద్ధం చేసుకోవాలి.
హ్మ్.
సిద్ధం చేసుకున్నప్పుడు మా అన్నయ్య అయితే ఎలా చేస్తాడు, మా నాన్న అయితే ఎలా చేస్తాడు, పక్క కార్ డ్రైవర్ ఎలా ఎళ్తున్నాడు, ఇవన్నీ మైండ్‌లో వర్క్ చేస్తాయి చాణక్య.
హ్మ్.
చేసినప్పుడు ఆటోమేటిక్‌గా అచ్చం అలాగే డ్రైవ్ చేస్తాం మనం.
హుహు.
సో, నేను గత 27, 28 సంవత్సరాల నుంచి కార్ డ్రైవ్ చేస్తూనే ఉన్నాను. చేస్తే కూడా అందరూ ఇలాగే అన్నారు. సేమ్ మేల్ చేసినట్టే చేశారని. చేయాలి తప్పదు. అమ్మాయిలాగా ఇప్పుడు మనం మనం వెళ్తున్నాం మేము.
హ్మ్.
ఎంతసేపటికి ఎదురు కారు ఇటు వెళ్ళట్లేదు, అటు వెళ్ళట్లేదు, స్లోగా వెళ్తుంది. వెనకాలన్నీ పుయ్యం పుయ్యమని హారన్లు కొడుతున్నాయి. మేము కూడా అందులో మా ప్రాబ్లమ్‌గా నుంచుండిపోయాం అక్కడ కారు. ఏంటి ఎందుకు ఎంతసేపటికి ముందుకెళ్ళదు అంటే ఇటెళ్ళాలి, అటెళ్ళాలి, ఇటెళ్ళాలి, ఎట్లా ఇట్లా స్టీరింగ్ కదపడం వల్ల కారు కొంచెం ఇటు కొంచెం అంటుంది. ఏందిరా అని ముందుకెళ్ళి చూస్తే అందులో ఉన్నది ఒక లేడీ.
ప్రతి ఒక్క అబ్బాయి రియాక్షన్ ఇదే అన్నమాట.
<laughs> ఆ!
ముందే లేదు ఖచ్చితంగా అమ్మాయే అయుంటుందని.
ఎందుకు అనంటే ఆ అనుమానంతోటి, ఆ డౌట్‌తో అలా చేస్తే కనుక అలాగే ఉంటది. కాబట్టి అందరూ అన్నీ చేయడానికి వీలు కాదు. అంటే అందులో ఆ పని చేసినప్పుడు అలాగే ఉండాలి. మరి అలాగే ఒక పువ్వులు చూసినప్పుడు భలే ఉందని ఆడ మనసుతో అంటే అబ్బాయిలు కూడా అరే! పువ్వులు భలే ఉన్నాయిరా అని ఏదో ఒక పువ్వు పట్టుకుని వాసన చూస్తూ వెళ్ళే అబ్బాయిల్ని ఎంతోమందిని చూసాను నేను. ఏ ఆ వాసన అందరికీ ఇష్టమే కదా! మంచి సువాసన వస్తుంది. భలే ఉందని 2 సార్లు ఇలా వాసన చూస్తారు, పక్కన పెట్టి వెళ్ళిపోతారు. అట్‌లీస్ట్ అది కూడా చేయట్లేదు అమ్మాయిలు.
హ్మ్.
ఎందుకు అనంటే ఫీలింగ్స్ చచ్చిపోతున్నాయి వాళ్ళల్లో. ఇలాంటి పనులే చేస్తున్నారు. అబ్బాయిలకు సంబంధించిన పనులే చేస్తున్నారు. నువ్వు కంఫర్ట్ కోసం, బయట సెక్యూరిటీ కోసం నువ్వు వేసుకున్న డ్రెస్ ఓకే. నువ్వు డ్రైవ్ చేస్తున్న విధానం, వే ఆఫ్ థింకింగ్ అది కరెక్టే నువ్వు డ్రైవింగ్‌లో. మరి నువ్వు బయట సమాజంలో ఎలా నువ్వు మసులుకోవాలి, ఒక ఒక ప్రమాదం నుంచి తప్పించుకోవాలని నువ్వు చేస్తున్న ప్రయత్నము కరెక్టే. కానీ ఎమోషన్స్ అనేవి దేని దానికే ఉండాలి.
హ్మ్.
మైండ్ సపరేట్ చేసుకోగలదు. ఎన్ని ఎన్ని వేల ఫీలింగ్స్ ఉన్నా అది మైండ్‌కి దానికి అలవాటే. అది తీసుకుంటుంది. తప్పేం లేదు. దానికి నేను చేయలేను అనేది దానికి ఉండదు. కానీ వీళ్ళు ఎందుకు చేయట్లేదు? ఎందుకు అట్లా ఎమోషన్ ఫీల్ అవ్వట్లేదంటే వీళ్ళు ఆ ఫీల్ అవ్వటం లేదు. అది తీసుకోవట్లేదు ఆ విషయాన్ని వాళ్ళు.
హ్మ్.
పువ్వుని పువ్వుగా తీసుకోవట్లే. పువ్వునే చూడట్లేదు. ఒక మంచి ఫుడ్‌ని ఎంజాయ్ చేద్దాం, ఇంట్లో వండుకొని తిందాం అనే విషయం లేదు. బయటికెళ్ళాలి. నలుగురిని ఏసుకొని వెళ్ళాలి. ఆ పలావులు అవన్నీ తినాలి. అలాంటప్పుడు సున్నితంగా ఒక వంట చేయాలి అనే భావన రాదు కదా! అది కూడా ఒక ఎమోషనే కదా!
యాహ్!
ఒక మంచి వంట ఉంది. దాన్ని మనం చేసుకుంటే ఎలా వస్తుంది? ఆలోచిద్దాం, ట్రై చేద్దాం, తిందాం. బాగోపోతే మళ్ళీ దాన్ని ఏదన్నా వేరే విధంగా చేయొచ్చని మళ్ళీ సెకండ్ టైమ్ ట్రై చేద్దాం అనే ఆలోచనలు రావట్లేదు కదా!
హ్మ్.
చాలామందికి రావట్లేదు.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే ఇదొక్కటే కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ వస్తుంది. ఇప్పుడు బంధువులున్నారు. అబ్బా! వాళ్ళతో ఏంటి మనకి, మనం ఈరోజు ఇప్పుడు ఒక ఫంక్షన్ వచ్చింది బాబు. అందరం వెళ్తున్నాం. నేను రాను, మా ఫ్రెండ్‌తో నాకు ఇక్కడ అక్కడెక్కడికో వెళ్ళాలి. నువ్వు ఇక్కడ ఇది ఎగ్గొట్టేస్తున్నావు. వెళితే కదా నీకు బంధువుల్లో ఎలా కలవాలి, ఎలా మాట్లాడాలి, అన్నయ్య ఎవరు, బావ ఎవరు, మామ ఎవరు, బాబాయ్ ఎవరు, అమ్మమ్మ ఎవరు అన్నీ తెలిసేదక్కడ.
ఆ!
ఆ రిలేషన్‌కి ఉన్న వాల్యూ వేరు. ఆ రిలేషన్‌లో ఉన్న ఏమంటారు దాన్ని? ఆ ఇద్దరి మధ్యన ఉన్న ఒక భావం ఉంటుంది. అమ్మమ్మ మనవరాలు, బాబాయి కూతురు, మేనమామ మేనకోడలు. ఆ రిలేషన్ మధ్యన ఉండేటువంటి తీపి విషయాలు ఎన్నో ఉంటాయి.
హ్మ్.
మా మేనమామ ఉన్నారంటే అట్ల తద్దొస్తే ఉయ్యాల వేసేవారు.
హ్మ్.
మేము 8 మంది సిస్టర్స్, I mean cousins. అందరికీ ఆయన ఉయ్యాల వేసి తెల్లవారుజామున నుంచి అందరిని ఊపేవారాయన.
హ్మ్.
మరి ఆ మేనమామకి మాకు ఉన్న రిలేషను, అందులో ఉన్న ఒక ఎమోషను, ఒక స్వీట్ మెమరీ అవన్నీ మరి మిస్ అవుతాం కదా!
ఆ!
మిస్ అవ్వకుండా ఉండాలంటే అవన్నీ జరగాలి. ఎక్కడ జరుగుతున్నాయి? మేనమామల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళున్నారు. మరి అలాగే ఏ రిలేషన్ తీసుకున్నా సరే ఒక గౌరవం గాని, అసలు ఆ మనిషి పాత్ర ఏంటి? ఆ మనిషి వాల్యూ ఏంటి?
హ్మ్.
ఆ మనిషి ఇంపార్టెన్స్ ఏంటి? ఆ మనిషి నా జీవితంలో పాత్ర ఏంటి? అసలు ఇవేమి ఎవరు ఆలోచించట్లేదు. సో, అటువంటి బంధాలు గాని, ఆ ఎమోషన్స్ గాని వాళ్ళకి ఉండటం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా చూసుకుంటే అబ్బాయిల విషయానికొస్తే అబ్బాయిలు ఇప్పుడు వెతుక్కుంటున్నారు ప్రేమని. ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసుకోకుండా చాలామంది ఉండిపోతున్నారు. ఎందుకు అనంటే భయమేస్తుంది వాళ్ళకి పెళ్లి పట్ల. అప్పుడేంది ఆటోమేటిక్‌గా వాళ్ళకి రిలేషన్స్ అందరూ గుర్తుకొస్తారు. ఊరు వెళదాము, అందరిని చూద్దాము, మనం ఒక మనోభావాల్ని పంచుకుందాము, పాత స్మృతులు నెమరు వేసుకుందాము, అవన్నీ మళ్ళీ ఒకసారి మళ్ళీ అలాగే జీవిద్దాము అనే ఒక ఆలోచనలతో అబ్బాయిలున్నారిప్పుడు.
హ్మ్.
ఖచ్చితంగా ఉన్నారు. అందుకని వీళ్ళకేంటంటే మళ్ళీ మనసు వీళ్ళకి అనేకమైనటువంటి స్పందనలు కలుగుతున్నాయి అబ్బాయిలకి. నేను తెలుగులోనే చెప్తున్నా. స్పందనలంటే ఏదైనా చూస్తే రియాక్ట్ అవ్వడం.
రియాక్ట్ అవ్వడం. అవును.
ఒక రాయిలాగా చూసి వెళ్ళిపోవడం కాదు. ఆ రియాక్ట్ అవ్వడము, అది కావాలి అని కోరుకోవడము, ఆ బంధాన్ని గాని, ఆ ప్రేమను గాని, ఆ రిలేషన్ ఏదైనా కూడా అవన్నీ మళ్ళీ వెతుక్కుంటున్నారు అబ్బాయిలు. ఎందుకంటే ఒక మంచి భార్యగా వచ్చి భర్తకి పంచే ఎమోషన్స్ గానీ, ప్రేమలు గానీ ఏమీ లేవు వాళ్ళ దగ్గర. లేక వీళ్ళు పెళ్ళిళ్ళు మానుకుంటున్నారు. అఫ్‌కోర్స్ అమ్మాయిలు మానుకుంటున్నారు. ఎందుకు మానుకోవాలని నేనంటున్నా.
యాహ్!
మీరు అన్నీ తెలుసుకోండి, మీరు అన్నీ తెలుసుకోండి. చక్కగా పెళ్ళిళ్ళు చేసుకోండి. అన్నీ అనుభవించండి. నో, మేము ఉండం అలా. అన్నప్పుడు అవి దూరమే అయిపోతున్నాయి. కానీ అబ్బాయిలకి కావాలి. సృష్టిరీత్యా అబ్బాయి ఎక్కువ ఎఫెక్షన్ కోరుకుంటాడు. తల్లి నుంచి గాని, తండ్రి నుంచి గాని, భార్య నుంచి గాని, బిడ్డల దగ్గర నుంచి బయటపడడు.
హ్మ్.
ఎందుకంటే ఏడవడం మగవాడి ధర్మం కాదు.
నైజం కాదు అని అంటారు.
ఉద్యోగం మాత్రమే పురుష ధర్మము <chuckles> అని రాసేశారు కదా! సో, ఈ 2 విషయాల్లో మాత్రం ఇలా ఉంటారు అబ్బాయిలు. అందుకని ఏడవరు. కానీ మనసు మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. అన్నీ కోరుకుంటారు వాళ్ళు.
యాహ్!
అంటే నేర ప్రవృత్తి గల వాళ్ళు, క్రిమినల్ క్రైమ్స్ చేసేవాళ్ళని నేను ఇందులో కౌంట్‌లో మాట్లాడట్లేదు. జనరల్‌గా చెప్తున్నాను. అలాంటప్పుడు అబ్బాయిలకి ఎక్కువ ఎమోషన్స్ ఉంటున్నాయి ఇప్పుడు. చూస్తున్నాం గదా! ఏదో చూసామనుకోండి చక్కగా చిరునవ్వు నవ్వుతున్నారు. నా ఏజ్ ఏంటి నన్ను చూసి చక్కగా ఎవరోలే పెద్దావిడని వెళ్ళిపోకుండా చక్కగా నవ్వుతారు. విష్ చేస్తారు, మాట్లాడతారు. ఇప్పుడు నువ్వు కూడా అంతే. ఎందుకు అనంటే అబ్బాయిలకి ప్రేమ ఎక్కువ. ప్రేమించారు అంటే వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటారు. ఇష్టపడ్డారు అంటే రెస్పెక్ట్ చేస్తారు. అది మరి కావాలని కోరుకునే తత్వం అనేది అబ్బాయిల్లో ఉంది కాబట్టి ఆ ఎమోషన్స్ అన్నీ వాళ్ళు చూపించగలుగుతున్నారు. వీళ్ళు వద్దు అనుకుని భయపడుతున్నారా? వద్దు మాకు మగవాళ్ళతో మగవాళ్ళని కాదు బంధువులతో కూడా.
యాహ్!
మాకు వద్దు అనుకుంటున్నారా? పాతకాలం టేస్టులు ఇవన్నీ అనుకుంటున్నారా? తెలీదు కానీ చాలా వరకు దూరంగా ఉంటున్నారు. సో, ఒకవేళ వాళ్ళు ప్రేమిస్తే ఒక అబ్బాయితో మాత్రమే ప్రేమిస్తున్నారేమో మనకు తెలీదు. మిగతా విషయాల్లో పక్క నుంచి వెళ్తారు, పలకరయ్యా.
హ్మ్.
హుహు. తెలిసి రోజు రోజు చూసుకుంటాం, పక్కనే ఉంటారు, పలకరు వాళ్ళు.
<chuckles>
మరేంటి వాళ్ళకి ఎమోషన్స్ లేవనేగా.
హ్మ్.
ఏమనంటే రెండు చెవుల్లో రెండు పెట్టేసుకొని ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటారు.
యాహ్!
సో, ఈ రకంగా వాళ్ళే అన్నిటికీ వాళ్ళకి వాళ్ళే దూరం అవుతున్నారు. అలా దూరం అవడం వల్ల లైఫ్‌లో ఎన్నో నష్టపోవాల్సి వస్తుంది. ఆ పోతే పోనీ అనుకుంటున్నారేమో, అది అనుభవానికి వచ్చినప్పుడు దారుణంగా పశ్చాత్తాపపడతారు.
హ్మ్. పాతకాలం డైలాగ్ ఒకటుండేది. అమ్మాయిలు పువ్వుల్లాంటోళ్ళు. కాదు.
<laughs> అవును.
ఇప్పుడు అలాంటి సున్నితత్వం అబ్బాయిల్లో ఎక్కువ పెరిగిపోయింది.
ఆ! అవును. కరెక్టే. సున్నితంగా మారిపోయారు.
మారిపోయారు. నైస్ మా.
Thank
అంటే ఇలాంటి ఎమోషన్స్, ఇలాంటి న్యూస్ విన్నప్పుడు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తది. ఒక తెలియని హ్యాపీనెస్ అనేది కూడా, వాళ్ళెవరో మనకు తెలీదు. కానీ ఒక తెలియని హ్యాపీనెస్ అనేది కూడా వస్తూ ఉంటది.
అవును.
ఏంటమ్మా ఆ విషయం గురించి చెప్పండి.
అంటే అదొక మంచి పరిణామం అనమాట. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, సమాజం ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి ఒక మంచి పరిణామం, చాలా శుభసూచకం అనమాట. అంటే ఇలాంటివి చూసి నేర్చుకోవాలి. అంటే మనసుని చంపుకుని, మానవత్వాన్ని చంపేసుకుని, స్వార్థం పెరిగిపోయి, లేదంటే సమాజంలో ఉన్న పరిస్థితులకి భయపడి ఎవరింట్లో వాళ్ళు తలుపులు వేసుకుంటున్నారు. వేసుకోవడం వల్ల మనసు తలుపులు కూడా మూసుకుపోతున్నాయి. ఇదే రీజన్. ఇంకొకటి ఏంటంటే మా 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 కష్టాలే మాకున్నాయి, మా బరువు బాధ్యతలే మాకున్నాయి, ఇంకా పక్క వాళ్ళ మేమేం చూస్తాం. అది నిజమైనప్పటికీ కూడా ఒక కష్టంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నావు, ఏమన్నా సహాయం కావాలా అని అడగటంలో తప్పు లేదు. అంతా మనకి శక్తికి మించింది కూడా మనం చేయాలని ఏమి లేదు. వాళ్ళు కూడా అంత ఇదిగా అడగరు. ఇప్పుడు ఒక ఫ్రెండ్ మనం చూసాం ఒక కేసు, చనిపోయాడని చెప్పి ఫ్రెండ్స్ అందరూ కలిసి వాళ్ళ పాపకి మ్యారేజ్ చేశారు. అంటే ఒక్కళ్ళతో అవ్వలేదు కదా అది.
యాహ్!
ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ సమభాగాలతో చేశారు. అది అప్పుడు ఒక్కొక్కళ్ళకి ఆ బరువు అనేది తగ్గుతుంది. ఒక్కళ్ళే చేయాలంటే ఆ బర్డెన్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్ అనేవాళ్ళు అందరూ ఆలోచించుకుని చక్కగా ఒక పథకం ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళకి ఎలా చేయాలి, మనం నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాను అని ఒక ప్లాన్ చేసుకుని అందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని గట్టెక్కించటం వలన ఆ అమ్మాయి కుటుంబంలో ఉన్న సమస్య ఏదైతే ఉందో, తండ్రి లేడు, తల్లికి ఏముందో తెలియదు, పెళ్లి చేయగలుగుతుందో లేదో తెలియదు. ఒక ఆడపిల్లకి ఎప్పటికైనా పెళ్లి చేయాల్సిందే, అబ్బాయి అంటే ఉద్యోగం చేసుకుంటూ ఎలాగో 4 సంవత్సరాలు లేట్ అయినా పర్వాలేదు అన్న ఆలోచనలతో ఉంటారు.
ఆ!
అదే అమ్మాయి అయితే తండ్రి లేని కుటుంబము, ఆడపిల్లని తొందరగా పెళ్లి చేయాలి, లేకపోతే ఆమెకు తగినంత సెక్యూరిటీ ఇవ్వలేమేమో అనే భయం తల్లిలో ఉంటుంది. సో ఇలా ఉన్నప్పుడు అది ఏంటంటే సామాజిక స్పృహ అని నేను అంటా. ఇప్పుడు మనం దగ్గరగా మసులుతున్నాం వాళ్ళకి, ఫ్రెండ్స్ లేదా ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్ అయినప్పుడు వాళ్ళ ఇంటి సమస్య ఏంటి, వాళ్ళ మనోభావాలు ఏంటి, వాళ్ళ ఎమోషన్స్ ఏంటి మనం చూడగలుగుతున్నాం, తెలుసుకోగలుగుతున్నాం, వింటున్నాం.
హ్మ్. హ్మ్.
వింటున్నప్పుడు ఒక స్పందనలు లేకుండా ఒక ఏమంటారు దాన్ని, రాతి మనిషిలాగా, రాతి గుండెలాగా మనం వెళ్ళిపోవటం అనేది అమానుషం అనమాట. అంటే మానవత్వం లేకపోవడం, అది చాలా తప్పు. అది మనకి మన కుటుంబానికి కూడా ఏదన్నా సమస్య వస్తే మనం ఎంత బాధపడతాం.
<clears throat>
కనీసం కొద్దిగా అన్నా మనం ఆ స్నేహభావాన్ని, ఆ విశ్వాసాన్ని మనం చూపించుకోవాలి. దాన్ని మానవత్వం రూపంలో మనం ఒక సహాయం అనేది చేయాలి.
హ్మ్. కానీ ఇలాంటిది కూడా ఇంకా ప్రెజెంట్ మెకానికల్ లైఫ్‌గా బతుకుతున్న వాళ్ళను ఇలాంటి న్యూస్ కానీ విన్నా ఏమైనా నేర్చుకుంటారంటారా?
చాలా తక్కువ మంది ఇన్స్పైర్ అవుతారు. ఎందుకంటే కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవుతారు ఎవరన్నా ఉంటే.
హ్మ్.
ఏంటంటే ఆ బాధ అనుభవించిన వాళ్ళు ఉంటారు కదా, సేమ్ కాకపోవచ్చు.
హ్మ్.
ఒక సడన్గా ఒకే ఒక తండ్రి సంపాదన మీద ఆధారపడిన ఒక కుటుంబం ఉంది అనుకుందాము. నలుగురు ఆడపిల్లలు ఉన్నారనుకుందాం. అంటే నాకు తెలిసిన కుటుంబమే ఉంది, 6 ఆడపిల్లలు.
హ్మ్.
ఆవిడకి సెకండ్ మ్యారేజ్, ఆవిడ సెకండ్ వైఫ్గా వచ్చింది.
హ్మ్.
వచ్చినప్పుడు ముందు భార్యకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి.
హ్మ్.
భార్య చనిపోయింది.
హ్మ్.
చనిపోయినప్పుడు సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే 6 ఆడపిల్లలు పుట్టారు.
హుహు.
ఆరుగురు ప్లస్ ఇద్దరు ఎంతమంది? 8 మంది ఆడపిల్లలు, ఒకటే ఒకటి అబ్బాయి.
8 మంది ఆడపిల్లలు. హ్మ్.
సరే కొద్ది రోజులైన తర్వాత కొంతకాలానికి హస్బెండ్ అని ఆయన చనిపోయాడు.
హుహు.
చనిపోతే అసలు ఎంత దారుణం అంటే సెకండ్ వైఫ్‌గా వచ్చిన ఆవిడకి ఆలు కూడా రావు.
అబ్బా!
అసలు ప్రపంచ జ్ఞానం తెలియదు. మరి ఆ అబ్బాయి కొంచెం అందరినీ కూడా తన కన్నబిడ్డల్లాగానే పెంచుకుంది. పెంచుకున్నప్పుడు ఆ అబ్బాయి కొంచెం ఎదిగాడు, 25 ఏళ్ళు వచ్చాయి. ఏదో ఒక ఉద్యోగంలో చేరుతున్నాడా, చేరాడు.
హుహు.
సడన్‌గా యాక్సిడెంట్ అయ్యి అబ్బాయి చనిపోయాడు.
ఓకే.
అసలు వర్ణనాతీతం కదా! ఇంకా వర్డ్స్ ఉన్నాయా మనకు వర్ణించడానికి అక్కడ?
ఇంగ ఆ కుటుంబానికి ఆధారం అనేదే లేదు.
లేదు. అసలు ఎట్లా? ఏం చేయాలి?
ఆ!
ఆవిడకేదో అన్నదమ్ములు ఒకళ్ళిద్దరు ఉండుంటారు. వాళ్ళ సహాయంతోటి ఏదో ఆయన చనిపోతే ఆ డబ్బుతోటి ఏదో వాళ్ళిచ్చిన సలహాతోటి ఏదో చిన్న బిజినెస్ లాంటిది వాళ్ళతోనే స్టార్ట్ చేయించి, వాళ్ళ బ్రదర్స్ వాళ్ళతోటి ఏదో ట్రాన్స్‌పోర్ట్ అది నడిపించి, ఏదో ఆ డబ్బులతోటి ముందు భార్య పిల్లలకి పెళ్ళిళ్ళు చేసింది.
అబ్బా! ఆ!
ఎంత గ్రేట్ అంటే ఆవిడ. సరే అయిపోయింది. కొడుకు చనిపోయాడు. ఆ అమ్మాయిలకి పెళ్ళిళ్ళు చేసేసింది. ఆ ఫ్యామిలీ పరంగా సెటిల్ అయిపోయారు.
హ్మ్.
ఈ వీళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి? దారుణం అనమాట. ప్రతిరోజు ఏడవటం, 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 ఏడవటం. ఆ ఏడుపుతోటి ఆ బాధ భరించలేక పిల్లల్ని కొట్టేదావిడ. వాళ్ళు నలుగురు పిల్లల్ని, నలుగురో ఆరుగురు, ఆరుగురు స్కూల్‌కెళ్ళాలి, రావాలి. ఆరుగురు ఆడపిల్లలంటే అసలు డెప్త్‌కెళ్ళి ఆలోచించండి. ఎన్ని సమస్యలుంటాయి ఆడపిల్లలతో ఇంట్లో. అందరూ మెచ్యూర్ అయిన ఆడపిల్లలే.
హ్మ్.
మరి చదువులు ఎక్కువగా చెప్పించలేక కొంత, ఒక పిల్లకి అబ్బుతుంది, ఒక పిల్లకి అబ్బదు చదువు. అబ్బిన పిల్లలు వెళ్తూ ఉంటారు. అబ్బని వాళ్ళు ఇంట్లో ఉంటారు. వాళ్ళని ఇలా నిలువుగా చూసుకుంటూ ప్రతిరోజు అవి ఎప్పుడు కళ్ళు ఉబ్బిపోయి, కొంగు తడిచిపోయే ఉండేది నేను చూసినంత వరకు ఆవిడకి.
హ్మ్.
ఆవిడకి మరి ఎవ్వరు సాయం చేయలేదు. అంటే వాళ్ళ బంధువులు కొంతవరకు ఓకే. కానీ ఎంత దారుణంగా ఉంటుంది కదా!
హ్మ్.
ఫ్రెండ్స్ సర్కిల్‌లో పాపం లేడీ కదా!
<clears throat>
అందరూ లేడీసే. ఏం చేయగలుగుతారు? అలా అని చెప్పి వాళ్ళ భర్తలకి చెప్పి ఏమైనా సహాయం చేయించారా? చేయించలేకపోయారు. ఎందుకంటే స్త్రీకి ఎంత స్వాతంత్రం, స్వేచ్ఛ ఇవ్వరు కాబట్టి, వీళ్ళు కూడా బాధపడకండి అని ఏదో ఉపాయాలు, సలహాలు ఇచ్చేవారే తప్ప, ఇంకా వేరే విధంగా సహాయం చేయలేకపోయారు. ఆవిడ నానా నరకం అనుభవించిందనమాట. కళ్ళతో చూసాం మేము. ఎట్ లాస్ట్ ఆవిడ నిజంగా అంటారు కదా! శోకంలో నుంచి శ్లోకం వచ్చిందంటారు. అలా ఆవిడ దుఃఖంలో నుంచి ఆవిడే తేరుకుని ఎలాగోలా, ఎలాగోలా జీవితంలో పోరాడి, పోరాడి, పోరాడి అందరి పిల్లలకి పెళ్ళిళ్ళు చేసింది. ఎంతో కొంత చదువులు చెప్పించి ఎలా అనేది ఎవరికీ తెలీదు. అంతేగాని సమాజం ఏం చేస్తుంది?
హ్మ్.
ఆడపిల్లలు ఏమండి మా అబ్బాయి ఉన్నాడు పెళ్ళి ఒక అమ్మాయిని చేసుకుంటాం అనలేరా? అందరు ఆడపిల్లలు బాగుంటారు. ఒక్క అమ్మాయిని ఎవరు చేసుకోలేదు.
హ్మ్.
పోనీ ఒక అమ్మాయికి మేము కన్యాదానం చేస్తామండి అని ఎవరన్నా రావచ్చుగా.
లేదు. ఒక అమ్మాయి పెళ్లి ఖర్చులు పాక్షికంగా కొంత మేము పెట్టుకుంటాం అనొచ్చు కదా!
హ్మ్.
నాకు తెలిసి ఎవరు అనలేదు. వాళ్ళ వాళ్ళే ఆ బ్రదర్సే ఏదో సహాయం చేశారు. ఇంకా గుడ్డిలో మెల్ల అనమాట. ఇప్పుడైతే అసలు ఎవరు కూడా ఆ మాత్రం కూడా చేయరు. సొంత అక్క చెల్లెళ్ళు, సొంత అన్నదమ్ములే ఆస్తుల్లో నానా గొడవలు పడి చంపుకోవడము, విడిపోవడాలు, తెగతెంపులు చేసుకోవడాలు జరుగుతున్నాయి. అంటే ఆవిడ ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే ఆస్తి వాటా మాదే, మాకు మాది మాకు కావాలి. అంత కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఒక వాటా ఎక్కువ ఇద్దాము, లేకపోతే నా వాటా వదులుకుంటాను అనేది ఉందా? లేదు. అయితే నేను చెప్పేది ఏంటంటే అలాంటి వాళ్ళు అభాగ్యులు అంటారు. అలాంటి వాళ్ళకి మానవత్వంతో కూడిన సహాయం అనేది చెయ్యాలి. అది చేతి సాయం కావచ్చు, నోటి సాయం కావచ్చు, ఇంకో రకంగా ఎట్లయినా సరే చేయొచ్చు. ఏమండి ఇప్పుడు అబ్బాయిలు బోల్డు మంది ఉంటారు. మా అబ్బాయికి చేసుకుంటామని అంటారేమో అని చూసాను నేను, ఎవరు చేసుకోలేదు. పాపం ఆవిడే కష్టపడి కష్టపడి చేసిందనమాట. ఇప్పుడు ఈ మీరు చెప్పిన కేసు తీసుకుంటే ఫ్రెండ్ కూతురుకి పెళ్లి కాలేదు, సడన్గా ఫ్రెండ్ చనిపోయాడు అంటే ఆ ఫ్రెండ్షిప్లో ఎంత వాళ్ళు మాధుర్యాన్ని అనుభవించి ఉండకపోతే ఫ్రెండ్ కూతురికి పెళ్ళి అవ్వలేదని బాధపడి ఉంటారు.
హ్మ్.
మన అనుకోబట్టే కదా చేశారు.
యాహ్!
ఆ బంధము, ఆ తీపి అనేది స్నేహంలో ఉండాలి. ఇప్పుడు ఉట్టిట్టి స్నేహాలు కొంతమంది ఎన్ని సంవత్సరాలు స్నేహం చేసినా సరే అసలు ఆ స్పందన అనేది, ఆ ఎమోషన్ అనేది ఉండటం లేదు. బాగున్నంత వరకే ఇద్దరం కలిసి వెళ్దామా, లేకపోతే ఇద్దరం కలిసి ఒక ప్రాపర్టీ కొనుక్కోవడానికి వెళ్దామా అంటే ఎవరి డబ్బు వాళ్ళదే. అంటే ఇలా వాడుకుంటారు ఒకళ్ళనొకళ్ళు. ఆ అవసరం అయిపోయిన తర్వాత వీడి దగ్గర ఇంకేం లేదు, వీడి దేనికి పనికిరాడు, వాడు మన వల్లే ఇంకా వాడికి సహాయం కావాల్సి ఉందనుకుంటే మెల్లగా తప్పుకుంటున్నారు.
ఇంకా చెప్పాలంటే పక్కనే ఉండి మన గురించే చెడుగా చెప్పేవాళ్ళు.
అలా అవునవును.
అంటే ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువ అవ్వడాలు అన్నీ చూస్తూ ఉన్నాం.
అవును. అవును. అంటారు కదా! అచ్చ తెలుగులో చెప్పాలంటే కొంపలు తీసేయడం అనమాట.
యాహ్!
అలా కూడా చేసిన వాళ్ళున్నారు. అంతేగాని ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఆపదలో ఉన్నాడు అంటే, నీ నీ సమస్యకి మేము నిలబడతాము. మా వంతుగా మేము మీకు ఏదైనా పరిష్కారం చూపిస్తాము. పద ఎళ్లి మాట్లాడదాం. సెటిల్మెంట్ చేద్దాం అనే ఫ్రెండ్స్ ఉన్నారా? అంటే వెతుక్కునే పరిస్థితి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఈ ఈ ఇది ఈ సంఘటన ఇవాళ రేపు కాలు చేయి ఆడని ముసలి వాళ్ళు కూడా యూట్యూబ్‌లో చూస్తున్నారు. ఇలాంటి కేసులు ఎవరన్నా చూసినట్టయితే, అంటే కాలు చేయి లేని వాళ్ళు కూడా ఎళ్లి సహాయం చేయాలా అని కాదు నా ఉద్దేశం. అలాంటి వాళ్ళు కూడా చూస్తున్నప్పుడు అందరూ చూస్తున్నారు కాబట్టి ఇలాంటి సమస్యల్లో ఎవరన్నా ఫ్రెండ్స్, కుటుంబాలు ఉంటే వెళ్ళి కొంత కాకపోతే కొంతైనా ఏదో ఒక విధంగా ఆదుకోవాలని, ఇన్‌స్పైర్ అవ్వాలని నేను ఈ ముఖంగా చెప్తున్నాను వాళ్ళకి.
నైస్ అమ్మా. ఏంటంటే ఇలాంటి న్యూస్ విన్న తర్వాత ఖచ్చితంగా మన చుట్టూ వేరే వాళ్ళకి ఎవరికో కాదు. మన చుట్టూ ఉన్న స్నేహితులు కానీ, మన ఇంట్లో ఉన్న బంధువులు కానీ, దూర బంధువులు కానీ వాళ్ళకి మనం హెల్ప్ చేసినా చాలు.
హ్మ్. అవును.
అదే అనిపిస్తూ ఉంటది.
చాలు గదా! అవును.
ఇలాగే మనం మానవత్వాన్ని కాపాడుకోవచ్చేమో. తర్వాత తరాలకు కూడా ఇవ్వచ్చు.
అవును. ఖచ్చితంగా. అది ఒక ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని మనం ఇంకొకళ్ళకి రోల్ మోడల్‌గా ఎందుకు నిలబడకూడదు?
యాహ్!
ఇప్పుడు అవసరానికి వాడుకుంటున్నారు బాబు, నిజంగా తన్నేసి వెళ్ళిపోతున్నారు. ఇది చాలా దుఃఖపూరితమైనటువంటి విషయం అన్నమాట.
యాహ్!
దీనికి అసలు ఎట్లా సొల్యూషన్ అసలు అర్థమే కాదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి ఇలా. అరే ఏం పోయింది, ఒక 10,000 సాయం చేద్దాం, లేదు నాకు బాగా కోటీశ్వరుణ్ణి ఒక 1,00,000 రూపాయలు సాయం చేద్దాం, ఒక నలుగురు చేయేస్తే ఒక ఆడపిల్ల పెళ్ళి అవుతుంది, అయితే ఒక అమ్మాయి అబ్బాయి ఒక చదువు కంప్లీట్ అవుతుంది. ఆ తండ్రి పోవడం వల్ల చదువు సగంలో మిగిలిపోయింది, ఆ చదువు కంప్లీట్ చేసేటట్టుగా మనం సహాయం చేద్దాం. చదువుకుంటే ఆ చదువే మనకు అన్నం పెడుతుంది చివరి శ్వాస వరకు.
యాహ్!
అది ఎంత పుణ్యం కదా.
హ్మ్.
అందుకే చెప్తారు విద్యాదానం చాలా గొప్పదే అని చెప్తారు. లక్ష్మి ఉన్న చోట సరస్వతి ఉండదు, సరస్వతి ఉన్న దగ్గర లక్ష్మి ఉండదు అని అంటారు.
లక్ష్మి ఉంటుంది.
కానీ ఇది నాకైతే ఎక్స్పీరియన్స్డ్గా చెప్తున్నా, సరస్వతి ఉన్న చోట లక్ష్మి ఉంటుంది.
ఉంటుంది.
చదువు అనేది ఉంటే మనకు అది అన్నం పెడుతుంది ఎక్కడికి వెళ్ళినా సరే.
హ్మ్.
మనకేదో కోట్లు నెలేసుకునేంత ఆస్తి రాకపోవచ్చు, అంటే మనం ఎంత చదువుకున్నామో దానికి తగ్గ ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయి. మనం కష్టపడాలి, తర్వాత దానికి అదే ముద్ద పెడుతుంది జీవితకాలం.
యాహ్!
అందుకని విద్యాదానం చాలా గొప్పది. అన్నదానం చాలా గొప్పది అంటారు. అది ఎలా అంటే చనిపోయేవాడిని ఆకలి నుంచి రక్షించితే పుణ్యం అంటారు. అదంతవరకే. చదువు జీవితకాలం పెడుతుంది కదా.
జీవితాంతం యాహ్!
అన్నదానం అనేది ఆ రోజుకి సరిపోతుంది, లేదా నువ్వు ప్రతిరోజు పెడితే అది వేరే విషయం.
హ్మ్.
ఆ అన్నం తిని వాడు అలా బతికేస్తూ ఉంటాడు. ఫర్దర్గా వాడు ఏం చేయగలుగుతాడు? ఒక బీదవాడిని తీసుకుంటే ఈ అన్నం తిని సోమరిగా అక్కడ కూర్చుంటాడు.
యాహ్!
కానీ మనం చదువు చెప్పించామనంటే వాడు జీవితకాలం కష్టపడి అన్నం తింటాడు, వాడి సంపాదన వాడు తింటాడు.
యాహ్!
కాబట్టి అలాంటి సహాయం కూడా చేయొచ్చు. ఇప్పుడు ఆడపిల్లలు లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కన్యాదానం చేయొచ్చు.
హ్మ్.
కన్యాదానం అంటే ఊరికే కాదు, ఎంతో కొంత ఆ భోజనం ఖర్చు లేకపోతే ఏదన్నా ఒక ఖర్చు మనం భరిస్తే వాళ్ళకి అది లైట్ అవుతుంది కదా, అక్కడ తేలిక అవుతుంది ఆ ఖర్చు అనేది.
యాహ్!
ఏం పోతుంది నాన్న ఇలాంటి ఖర్చులు మనం పెడితే తప్పేంటి?
హ్మ్.
కానీ అవతల వాళ్ళు కూడా ఇష్టపడి ముందుకు రావాలి, అది కూడా వాళ్ళకి తప్పే. కొంతమందికి చేస్తామని వెళ్ళిన వాళ్ళు కూడా ఒప్పుకోని వాళ్ళు ఉంటారు.
<chuckles> యాహ్!
కానీ ఆ సహాయాన్ని తీసుకోవాలి, తప్పేమీ లేదు. ఏముంది ఇప్పుడు కార్తీక పురాణంలో చెప్తారు, అదేంటది పుణ్యం ధార పోసారట.
హ్మ్.
అలా మీకు ఆడపిల్లలు ఉన్నారు, వీళ్ళకి లేరు. కన్యాదానం చేసిన పుణ్యం అనేటువంటి ఒక ధార వాళ్ళు పోసినట్టే కదా.
అంతే.
ఒక అవకాశం పుణ్యం ఇస్తే వాళ్ళ పుణ్యం ఇంకొంచెం పెరుగుతుంది కదా.
ఇచ్చిన.
అసలు పాప పుణ్యాల ప్రసక్తే లేదు. అరే భయ్, నా డబ్బు, నా తిండి, నా బెడ్, అంతే.
స్వార్థం అయిపోయింది.
సో
కానీ ఇలాంటి ఇన్సిడెంట్ చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ దాని గురించి చాలా చక్కగా వివరించారు, ఎలా ఉండాలి ఏంటనేది. Thank you so much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.